ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్కి స్వాగతం. మూత్రంలో మంట మరియు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ఎండి Homeopathy డాక్టర్ ప్రియాంక గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
అసలు ఈ యూరిన్లో మంట అనేది ఎందుకు వస్తుంది మేడం?
ఇప్పుడు యూరిన్లో మంట రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. దాంట్లో ఒక్కొక్కటిగా మనం చూసుకుంటూ వద్దాం. ఫస్ట్ ఎప్పుడైనా వాటర్ తక్కువగా తీసుకోవడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. తక్కువ తీసుకోవడం వల్ల ఏమవుద్ది అంటే వాటర్ బ్లాడర్లో ఉండిపోయి యూరిన్ అందులో తక్కువగా కలెక్ట్ అయిపోయి కాన్సెంట్రిక్ అయిపోయి అసిడిక్ లెవెల్స్ ఇంక్రీజ్ అయ్యి మెల్లిమెల్లిగా మంట అన్నది స్టార్ట్ అవుతుంది. ఎక్కువ వాటర్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, స్టెరైల్గా ఉంటుంది, ఫ్లష్ అయినప్పుడు మనకి ఇన్ఫెక్షన్స్ అన్నవి రావు. సో తక్కువ తీసుకోవడం వల్ల యూరినరీ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. అందులో నెక్స్ట్ కారణం చూసుకుంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్. మెయిన్గా వచ్చేది మనకి బ్యాక్టీరియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. అందులో చూసుకుంటే మనం కిడ్నీ నాలుగు భాగాలుగా విభజించబడతాయి. ఫస్ట్ కిడ్నీస్, మనకి మీ మీద ఏదైతే బీన్ షేప్లో ఉంటుందో వాటిని మనం కిడ్నీ అంటాం. దానికి ఉండే పైప్స్ని యురేటర్ అంటాం. యూరిన్ కలెక్ట్ అయ్యే బ్యాగ్ని మనం యూరినరీ బ్లాడర్ అంటాం. ఎక్కడి నుంచి రిలీజ్ అవుతుందో అది యురేత్రా అంటాం. సో ఈ పార్ట్లో ఎక్కడ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా మనం దాన్ని యూరినరీ ఇన్ఫెక్షన్గా చెప్పుకుంటాం. సో ఈ ఇన్ఫెక్షన్స్లో యూజువల్గా బ్యాక్టీరియాలో ఈకోలై బ్యాక్టీరియా, క్లెబ్సిల్లా బ్యాక్టీరియా ఇవి కామన్గా ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చేవి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆడవారిలో ఎక్కువగా వస్తుంది. మగవారిలో చూసినట్టయితే యూరినరీ బ్లాడర్ చుట్టుపక్కల మనకి రెండు గ్లాండ్స్ ఉంటాయి. ప్రోస్టో ప్రోస్టేట్ గ్లాండ్ అని అంటాం. అది ఎప్పుడు వాపు వచ్చినా కూడా ప్రోస్టోమెగాలి అంటాం. సో ఈ కాజ్ వల్ల కూడా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇంకొకటి మగవారిలో యురేత్రా, యురేత్రల్ స్ట్రిక్చర్స్. సో అక్కడ ఏదైనా అబ్స్ట్రక్షన్ ఫామ్ అయినా కూడా మగవారిలో ఈ రెండు ప్రాబ్లమ్స్ వల్ల మనకి ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ మనకి స్టోన్స్ రావడం వల్ల, మనకి కిడ్నీ స్టోన్స్ వల్ల కూడా రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ రావడం జరుగుతాయి. ఇంకొకటి అన్హైజెనిక్ కండిషన్స్, అంటే సరిగ్గా హైజెనిక్ కండిషన్స్ మెయింటైన్ చేయకపోవడం వల్ల, అశుభ్రంగా ఉండడం వల్ల కూడా మనకి యూజువల్గా ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ ఆడవారిలో చూసినట్టయితే మెనోపాజల్ కండిషన్స్లో వస్తాయి. మళ్ళీ ఇంకా చూసినట్టయితే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజెస్ వల్ల కూడా ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ రావడం చూస్తాము. ఎక్కువగా హార్ష్ కెమికల్స్ యూస్ చేయడం వల్ల కూడా మనం రిపీటెడ్గా సోప్స్ ఎక్కువ వాడడం, కెమికల్స్ ఎక్కువ ఉన్న లోషన్స్ అలాంటివి వాడడం వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ చూస్తాం. ఇంకా చూసినట్టయితే మనకి ఇవి సమ్ ఆఫ్ the రీజన్స్‌గా మనం ఇన్ఫెక్షన్స్ వీటి వల్ల వస్తాయి.
జనరల్గా దీన్ని బయటకి చెప్పుకోవడానికి కూడా కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు.
అవును. అవునవును.
ఈ టాపిక్ని కొంచెం డిస్కస్ చేయడానికి కానీ, దీని గురించి ఏమైనా సందేహాలున్నా అడగడానికి కానీ కొంచెం షై ఫీల్ అవుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవునవును.
ఈ ప్రాబ్లం అనేది మనకి రెండు కారణాల వల్ల వస్తుంది అంటారా మేడం? ఒకటి నీళ్ళు తాగకపోవడం వల్ల, రెండవది ఏంటంటే మనం హైజెనిక్ ఉన్న సోప్స్ కానీ లోషన్స్ కానీ ఇవన్నీ రాసుకోవడం వల్ల కూడా వస్తుంది.
ఇన్ లేకపోవడం వల్ల. అవును. ఇవి అందులో ఒక రీజన్స్. వీటిలో దాని వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్‌గా వస్తాయి. సో, వన్ ఆఫ్ the రీజన్స్‌గా మనం తీసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఫోర్ పార్ట్స్ కింద చెప్పారు మేడం. ఆ ఫోర్ పార్ట్స్లో ఎక్కడ ఇన్ఫెక్షన్ వచ్చినా సరే దాని యూరినరీ బ్లాడ్ అదే బ్లాడర్ ఇన్ఫెక్షన్స్గా చెప్తూ ఉంటాం మనం అనని.
అవును. అవును.
ఇప్పుడు ఆ ఫోర్ పార్ట్స్లో ఏ పార్ట్లో ఇన్ఫెక్షన్ అయింది అనేది మనం ఎలా తెలుసుకుంటాం మేడం?
ఇది మనము స్కానింగ్‌లో చూసుకోవచ్చు. ఇవన్నీ ఎగ్జామినేషన్ పార్ట్‌లో వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ కింద నుంచే వస్తుంది మనకి. సో, కింద నుంచి కాబట్టి ఫస్ట్ రీజియన్ ఎఫెక్ట్ అయ్యేది మనకి యురేత్రా. ఏదైతే అవుట్‌లెట్ ఉందో యూరిన్ వచ్చే బయటికొచ్చే భాగాన్ని మనకి బయటికి కనిపించేది యురేత్రా. అక్కడి నుంచే మనకి ఇన్ఫెక్షన్స్ కింది నుంచే మీదకి ఎప్పుడు ఇన్ఫెక్షన్స్ అనేవి ఎళ్తాయి. సో, ప్రైమరీగా ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్‌లో వచ్చేది మనకి ఫస్ట్ యురేత్రా అన్నది. ఓపెనింగ్ దగ్గర. అక్కడి నుంచి మళ్ళీ బ్లాడర్‌లో యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్షన్ అయ్యింది అంటే అది మీదికొస్తుంది. మళ్ళీ దాని నుంచి మీ మీదికి పైప్స్ రెండు పైప్స్‌లో ఇన్ఫెక్షన్ వస్తే అది యురేటర్ ఇన్ఫెక్షన్ అంటారు. మీదికి ఇంకా లాస్ట్ ఫైనల్ స్టేజ్‌లో కిడ్నీస్ అన్నవి ఎఫెక్ట్ అవుతాయి. అందులో ఎఫెక్షన్ ఆహ్, ఇన్ఫెక్షన్ వస్తే మనకి అది పైలోనెఫ్రైటిస్ అంటారు. ఇంకా దానికి పార్ట్‌లో వచ్చే ఇన్ఫెక్షన్ ప్రకారం మనకి కాంప్లికేషన్స్ కూడా మారిపోతాయి. అది.
అంటే ఈ స్టేజెస్ ఉంటాయి అంటారు మేడం వాటిలో.
ఆ! ఇన్ఫెక్షన్ కింద నుంచి మీదకెళ్ళడం వల్ల ఏ పార్ట్ ఎక్కడ ఇన్ఫెక్షన్ వస్తుందో దాని ప్రకారం కూడా ట్రీట్మెంట్ అనేది మారిపోతూ ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ ఫోర్ పార్ట్స్లో మనకి ఇన్ఫెక్షన్ వచ్చేటప్పుడు మనకి కొన్ని రకాల సిమ్టమ్స్ అనేవి చూపిస్తూ ఉంటాయి.
హ్మ్. అవును.
ఆ సిమ్టమ్స్ ఏముంటాయి మేడం?
హ్మ్. ఫస్ట్ చాలా మందికి యూరిన్‌లో మంట. ఫస్ట్ బయటపడేది యూరిన్‌లో మంట రావడం అనేది ఫస్ట్ సింప్టమ్ అనేది అది. తర్వాత ఇచింగ్ రావడం కూడా. ఆహ్, ప్రైవేట్ రీజియన్స్‌లో ఇచింగ్ రావడం వల్ల, దురద రావడం. ఇచింగ్ అంటే మనకు దురద. నెక్స్ట్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్, తరచుగా యూరిన్ వెళ్ళడం. మాటి మాటికి వెళ్ళాల్సొస్తుంది. వెళ్ళగానే మళ్ళీ కాస్త యూరిన్ అక్కడ కలెక్ట్ అవ్వగానే బ్లాడర్‌లో కొద్దిగా కలెక్ట్ అయినా మనకి వచ్చేస్తుంది. మంట రావడం అన్నది వచ్చేసి వాళ్ళు వెళ్ళాల్సొచ్చేస్తుంది. ఆహ్, మళ్ళీ ఇంకా చూసుకున్నట్టయితే కొందరికి ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి చలి జ్వరం వస్తుంది. ఎందుకు ఫీ ఫీవర్ వస్తుంది, చిల్స్ వస్తాయి, షివరింగ్ వస్తుంది. ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు పస్ కలెక్ట్ అయిపోతుంది వాళ్ళకి ఎక్కువగా ఉన్నప్పుడు. అప్పుడు ఫీవర్ రావడము, వామిటింగ్ సెన్సేషన్ రావడము, నాసియా రావడము, విపరీతమైన పొత్తి కడుపు నొప్పి, ఇంకా వాళ్ళు భరించలేని నొప్పి రావడము, నడుము నొప్పి రావడము, మనకి న నడుము ఇటువైపులా నొప్పి రావడం, ఫ్లాంక్ రీజియన్ అంటాము. నడుము ఇటువైపున అటు నొప్పి రావడము, ఇవన్నీ వాటిలో సింప్టమ్స్. సో, ఏ రీజియన్ వస్తోంది, ఎంత ఇంటెన్సిటీ ఇన్ఫెక్షన్ వస్తుందో దాని ప్రకారం కూడా సింప్టమ్స్ మారుతూ ఉంటాయి. అది మళ్ళీ మనం డయాగ్నోసిస్ చేసుకోవడం టెస్ట్‌ల ద్వారా, చేసుకోవడం వల్ల ఎక్కడ ఇన్ఫెక్షన్ వస్తుంది అనేది చూసుకొని మనం దాని ప్రకారం ట్రీట్మెంట్ అనేది అప్పుడు స్టార్ట్ చేయాలి.
ఒకవేళ స్టార్టింగ్ స్టేజ్లో ఉందనుకోండి మేడం, అంటే అప్పుడే వాళ్ళకి ఆ పెయిన్ అనేది వచ్చింది, అప్పుడు మీరు అన్నట్టు అది వాటర్ వల్ల కావచ్చు, లేదా మనం సోప్స్ వాడడం వల్ల, లోషన్స్ వల్ల కావచ్చు.
హ్మ్. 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 అవును.
అప్పుడు ఆ రెండింటిని వాళ్ళు అదుపులో పెట్టుకొని, అంటే డాక్టర్ని సంప్రదించకుండానే వాళ్ళు అలా చేయొచ్చు అంటారా?
హ్మ్. సో ప్రైమరీ సిమ్టమ్స్ కాబట్టి ఎప్పుడైనా ఇనిషియల్ కాజ్ ఉంది కాబట్టి మనం పర్సనల్ హైజీనిక్ మెయింటైన్ చేసుకొని వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకొని ఫ్లూయిడ్స్ అన్నవి ఎక్కువ చేసుకోవడము. ఆటోమేటిక్గా ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుద్ది, ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా యూరిన్ ఫ్రీక్వెంట్గా వెళ్తారు కాబట్టి బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా ఫ్లష్ అవుట్ అయిపోతుంది. సో అందుకే పేషెంట్స్కి మనం ఎక్కువ వాటర్ ఎక్కువ కన్సంప్షన్ చేయండి, ten to twelve glasses must. ఒకసారి ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే అది ఇన్ఫ్లమేషన్ వచ్చింది కాబట్టి మనకి వాటర్ కన్సంప్షన్, ఫ్లూయిడ్స్ని ఎక్కువ తీసుకుంటే బ్యాక్టీరియా ఉన్నా కూడా అది ఫ్లష్ అవుట్ అవుతుందని ఈ వాటర్ ఎక్కువ కన్సంప్షన్ అనేది చేసుకోమని చెప్తాం మనం.
అంటే ఫస్ట్ స్టేజ్లో ఉన్నా సరే పెయిన్ అనేది కామన్గా ఉంటుంది.
అవును.
కొంతమందికి ఏంటంటే మీరు చెప్పినట్టు పెయిన్ రావడం వల్ల కొంచెం యూరిన్ కలెక్ట్ అయినా సరే వెంటనే వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళవలసిన పరిస్థితి వస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
అలాంటి టైంలో వాళ్ళకి ఎన్నిసార్లు వాష్రూమ్కి వెళ్తే అన్నిసార్లు కూడా మంట అనేది వస్తూ ఉంటుంది.
అవును.
మరి దాని నుంచి రిలీఫ్ పొందడానికి ఏమైనా ఉంటుందంటారా?
వాటికి తగ్గట్టు దాన్ని మనకి ఇప్పుడు మన హోమియో మెడిసిన్స్ తీసుకుంటే అకార్డింగ్ టు the symptoms తీసుకోవాలి. ఏ స్టేజ్లో ఉంది. ఇప్పుడు ఓన్లీ మంట నొప్పి వచ్చింది అనుకోండి, ఆ ప్రైమరీ స్టేజ్ ఉంది కాబట్టి ముందు మనం ఎప్పుడైనా ఎవాల్యుయేషన్ చేసుకోవాలి. నొప్పి ఎందువల్ల వస్తుంది, మన కాజెస్ చూసుకున్నాం. వీళ్ళకి స్టోన్స్ వల్ల వస్తున్నాయా, ఇన్ఫెక్షన్ వల్ల, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందా, లేదు అంటే ఎస్టీడీస్ వల్ల వచ్చిందా, లేదు అంటే డయాబెటీస్ ఎక్కువైన వాళ్ళకు కూడా మన ఈ సిమ్టమ్ అనేది యూస్ వస్తుంది ఫ్రీక్వెంట్గా. ఈ డయాబెటీస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, షుగర్ కంట్రోల్ లేని వాళ్ళకి కూడా ఈ యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడం, వీళ్ళ ఇమ్యూనిటీ వీక్ అయిపోతుంది. సో వీళ్ళకి ఫ్రీక్వెంట్గా రికరెంట్ యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో వీళ్ళలో ఎందువల్ల వస్తుంది, కాజ్ దేనికని చూసుకొని కరెక్ట్ మెడిసిన్స్ ఇస్తే ఫ్రీక్వెన్సీ అనేది తొందరగా తగ్గిపోతుంది.
ఇప్పుడు కొంతమందిలో ఇలా వచ్చేటప్పుడు ఇచ్చింగ్ సెన్సేషన్ వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ చేతులతో రబ్ చేస్తూ ఉంటారు.
అవును.
అలాంటిది అలా రబ్ చేయొచ్చు అంటారా? అంటే నేను విన్నాను అలా రబ్ చేయడం అనేది మంచిది కాదు అని అంటారు.
అవును, ఎందుకంటే ఇప్పుడు మనము వేళ్ళు ఏది మనం పెట్టినా కూడా డస్ట్ అన్నది మనకి ఉంటుంది. మనం ఎంత హైజెనిక్ మెయింటైన్ చేసినా కూడా మన చేతులకు ఎక్కడో అక్కడ డస్ట్ ఉంటుంది. మనం ఆ పార్ట్స్లో మనం ఎక్కువగా రబ్ చేయడం వల్ల మన నుంచి ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువ అయిపోవడము, అది ఇంకా స్ప్రెడ్ అవ్వడం అనేది ఎక్కువగా చూస్తాం. ఒకవే ఒకసారి ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే అది మనం దాన్ని టచ్ చేయకుండా ఉండి ఇన్ఫెక్షన్ని మనంతట మనం తొందరగా రికవరీ చేయాలి అంటే దాన్ని టచ్ చేయకుండా ఉంటేనే దానికి కరెక్ట్ సొల్యూషన్ అది.
అంటే ఏ స్టేజ్లో ఉన్నప్పుడు దాని తాలూకా తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుందంటారు?
ఇప్పుడు మన స్టేజెస్గా అనుకుంటే ఇప్పుడు మన కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది, పైలోనెఫ్రైటిస్, వీటి ఇవన్నీ కాంప్లికేషన్స్లో వస్తాయి. ఇప్పుడు మనకి కింద నుంచి వెళ్తే యూరైథ్రైటిస్ ఫస్ట్ వస్తుంది, బ్లా బ్లాడర్లో ఒకవేళ ఇన్ఫెక్షన్ వస్తే సిస్టైటిస్ అంటారు. అంటే ఆ యూరినరీ బ్లాడర్లో అక్కడ ఇన్ఫ్లమేషన్ వస్తే సిస్టైటిస్. అక్కడ నుంచి మళ్ళీ మనకి ట్యూబ్స్లో వచ్చేస్తే యూరేటర్ నుంచి వస్తుంది కాబట్టి యూరేథ్రైటిస్ అంటాం. కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, అక్కడ ఎపిథీలియం కానీ అక్కడ మీద పొర ఇన్ఫెక్షన్ వస్తే పస్ ఫామ్ అయిపోవడము, ఈ జ్వరం రావడం, బ్యాక్ పెయిన్ రావడం ఇవి ఎక్కువ అవుతాయి. దాన్ని పైలోనెఫ్రైటిస్ అంటాం. So according to the symptoms దాని తీవ్రత ఎంత ఉందో అది అది చూసుకొని మనం కరెక్ట్గా చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఏ పార్ట్లో అవుతుంది అది మళ్ళీ మనము మనము ఈ టెస్ట్లు అన్నది ఖచ్చితంగా చూసుకోవాలి. ఏ టెస్ట్లు మనం చూసుకుంటే యూరినరీ ఎగ్జామినేషన్ అంట. ఫస్ట్ యూరిన్ పస్ ఉందా లేదా, యూరిన్లో ఏమైనా గ్లూకోజ్ అన్నది రిలీజ్ అవుతుందా, ఆల్బ్యూమిన్ ఏమైనా ప్రోటీన్ వెళ్ళిపోతుందా, ఇది ఫస్ట్ మనం ఎగ్జామినేషన్లో యూరిన్లో వచ్చేస్తుంది. అది కూడా ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే నెక్స్ట్ మనం కల్చర్ సెన్సిటివిటీకి పంపిస్తాం. అంటే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఉందా, ఎంత బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఉంది అది చూసుకోవాలి. నెక్స్ట్ మనం అబ్డామెన్ స్కాన్ పెల్విస్ రాస్తాం. సో అంటే అది అల్ట్రాసౌండ్ అబ్డామెన్ రాస్తాం. స్టోన్స్ వల్ల వస్తుందా, లేదంటే ఇన్ఫెక్షన్ ఉందా, అక్కడ ఏమైనా పస్ ఫామ్ అయిందా, ఇంకా ఏదైనా వాపు వచ్చిందా. సో ఇది మనము అల్ట్రాసౌండ్ అబ్డామెన్ నుంచి మనం ఎగ్జామిన్ చేసుకోవాలి. దాని తర్వాత ఇంకో టెస్ట్ ఉంటుంది, అది యూరోఫ్లోమెట్రీ అంటారు. అంటే యూరిన్ ఎలా వెళ్తుంది, కొందరిలో ఏమవుతుంది యూరిన్ కిడ్నీ నుంచి యూరిన్ కిందికి రావాలి, కొందరిలో వాళ్ళకి రివర్స్ అయిపోతుంది, యూరిన్ బ్లాడర్లో కలెక్ట్ అయిపోయి కిందికి రాకుండా మళ్ళీ మీదకి యురేటర్ నుంచి మళ్ళీ కిడ్నీకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇన్ఫెక్షన్ ఎక్కువ అయిపోయి అక్కడ పస్ ఫామ్ అయ్యి స్టోన్స్ అన్నవి ఫామ్ అయ్యి ఇన్ఫెక్షన్ మెల్లిగా కిడ్నీ నుంచి మెల్లిమెల్లిగా పక్కన ఉన్న ఆర్గాన్స్కి స్టమక్కి వచ్చేయడము, ఇన్ఫెక్షన్ మెల్లిమెల్లిగా స్ప్రెడ్ అవుతుంది. సో ఈ టెస్ట్ల ద్వారా మనకి ఎక్కడి వరకు అది ఇంటెన్సిటీ ఉంది అనేది ఈ టెస్ట్ల ద్వారా మనకి తెలుస్తుంది.
ఒకవేళ ఏమైనా కొంతమంది హోమ్ రెమెడీస్ కూడా చేస్తూ ఉంటారు మేడం.
అవునవును.
హాట్ వాటర్తో క్లీన్ చేసుకోవడం అని, పసుపు రాయడం అని, కోకోనట్ ఆయిల్ అప్లై చేయడం అని చెప్పి ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే ఇలాంటి హోమ్ రెమెడీస్ మనకి ఎంతవరకు ఉపశమనాన్ని ఇస్తాయి అంటారు?
అది ఒక టెంపరరీ వరకి మనం చెప్పుకోవచ్చు. మన హోమ్ రెమెడీస్ చెప్పుకుంటున్నాం కానీ ఫస్ట్ వాటర్ కన్సంప్షన్ అనేది మస్ట్. ఒకసారి మంట స్టార్ట్ అవుతుంది అంటే మనం ఫస్ట్ ఇంటేక్ ఫ్లూయిడ్స్ని అంటే హైడ్రేట్ చేయాలి బాడీని. కోకోనట్ వాటర్ తీసుకోవడము, మళ్ళీ యోగట్ అది పెరుగు తీసుకోవడం వల్ల అది ఒక ప్రోబయోటిక్గా పనిచేస్తుంది. ఇన్ఫెక్షన్ ఉంది కాబట్టి ఆ లైనింగ్ అనేది పెరుగు యోగట్ అనేది ఆ లైనింగ్ని క్లియర్ చేస్తుంది. అంటే హెల్దీ బ్యాక్టీరియాని ప్రొవైడ్ చేయడానికి పెరుగు అనేది ఎక్కువగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, ఈ ఫ్రూట్స్లో కూడా మనకి the top fruit చెప్పుకుంటే క్రేన్ బెర్రీస్ అంటారు. ఇవి మనకి ఇక్కడ అందుబాటులో దొరకవు. సో మనకి సప్లిమెంటరీస్గా ఇస్తారు క్రేన్ బెర్రీ సప్లిమెంట్స్. ఇప్పుడున్న సీజన్లో చూసుకుంటే మనకి జామకాయ, నారింజ తీసుకోవడం, సిట్రస్ ఎక్కువగా తీసుకోవడం, బ్లూబెర్రీస్ తీసుకోవడము, పైనాపిల్ ఇప్పుడు ఎక్కువగా ఉండే మనకి సీజనల్ ఫ్రూట్ పైనాపిల్. ఈ ఫ్రూట్స్ నుంచి కూడా వీటి నుంచి వచ్చే ఎంజైమ్స్ కూడా ఈ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ తొందర తొందరగా గ్రోత్ కాకుండా ఫ్లష్ అవుట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సబ్జా వాటర్ కానీ, చియా సీడ్స్ కానీ ఇవి కూడా మనం వాటర్లో నానేసుకొని తీసుకోవడం వల్ల కూడా వేడిని ముందు బాడీలో ఉన్న హీట్ని తగ్గించేసుకుంటే మంట అనేది రాకుండా ఉంటుంది, ఇన్ఫెక్షన్ మీదికి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఇది కూడా ఒక హోమ్ రెమెడీగా తీసుకోవచ్చు. ఇంకా చూసుకున్నట్టయితే మజ్జిగ తీసుకోవడము, ఇవన్నీ కూడా మన హోమ్ రెమెడీస్గా తీసుకోవచ్చు.
మీరు చెప్తుంటే తెలుస్తుంది మేడం, అంటే సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ మనం తింటే ఎంత మంచిది అనేది.
అవును. అవును.
ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్లో ఖచ్చితంగా మనం తీసుకోవాలి, వాటిని అవాయిడ్ చేయకూడదు. నచ్చింది నచ్చలేదు అని చెప్పి కాకుండా ఖచ్చితంగా ఆ ఫ్రూట్స్ తీసుకోవాలి.
అవును, మీరు చెప్పింది అవును.
అయితే ఏ స్టేజ్లో మనం డాక్టర్ని సంప్రదించవలసిన అవసరం ఉంటుంది మేడం?
ఫస్ట్ ప్రైమరీ స్టేజెస్గా తీసుకుంటే మంట నొప్పి ఉంటే ఓకే, అది అన్ చాలా వాటిలో ఉంటుంది. మనం మళ్ళీ దాన్ని డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ చేసుకోవాలి. అది ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చిందా, లేదంటే వెజైనా నుంచి ఇన్ఫెక్షన్ యురేత్రాకు వచ్చిందా, రెక్టల్ ఇన్ఫెక్షన్ నుంచి వచ్చిందా అన్నది కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఇన్ఫెక్షన్స్ మనం లేడీస్లో ఎక్కువ చూస్తాం. లేడీస్లో ఎందుకు ఎక్కువ వస్తుంది అంటే వాళ్ళ యురేత్రా అనేది చిన్నగా ఉంటుంది. మగవారిలో అది ట్వంటీ సెంటీమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి వారికి ఎక్కువగా తొందరగా ఇన్ఫెక్షన్ అనేది రాదు. లేడీస్లో ఎక్కువ ఉండడం వల్ల షార్ట్ యురేత్రా అంటారు, అంటే త్రీ టు ఫోర్ సెంటీమీటర్సే ఉంటుంది. ఇది రెక్టల్కి యానల్ రీజియన్ మధ్యలో ఉంటుంది కాబట్టి మనము యూరిన్ పాస్ చేసినప్పుడు అక్కడ నుంచి బ్యాక్టీరియా అన్నది లేడీస్కి తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇది ఒక కండిషన్లో. మళ్ళీ ప్రెగ్నెన్సీ కండిషన్స్లో కూడా వీళ్ళకి యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా చూస్తాం. ఎందువల్ల అంటే ఇప్పుడు బేబీ వెయిట్ బ్లాడర్ మీద పడుతుంది కదా, కొద్దిగా యూరిన్ కలెక్ట్ అయినా కూడా వీళ్ళు ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది. సో వీళ్ళలో కూడా ఎక్కువ ఇన్ఫెక్షన్స్ తొందరగా వస్తాయి. ఇంకొకటి ప్రొజెస్ట్రాన్ అన్నది ప్రెగ్నెన్సీ కండిషన్స్లో ఎక్కువగా ఉంటుంది. అప్పుడు రిలాక్సేషన్ కండిషన్, బాడీ అంతా రిలాక్సేషన్లో ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, మన యురేత్రా అనేది రిలాక్స్ స్టేజ్లో ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్ తొందరగా మీదకి వచ్చేస్తుంది. సో ప్రెగ్నెన్సీ కండిషన్స్లో ఇంకోటి మెనోపాజల్, అంటే ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చాయి అప్పుడు మెనోపాజ్ స్టేజ్ వస్తుంది అన్నట్టుగా. ఈ condition forty five to fifty five sixty years ఉన్న లేడీస్లో పోస్ట్ మెనోపాజల్ కండిషన్స్ తీసుకుంటాం. వీరిలో ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ ఇంకా తరచుగా వస్తాయి. మనం చూసుకున్నట్టయితే వీళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ప్రొజెస్ట్రాన్ లెవెల్ అన్నది, ఈస్ట్రోజన్ లెవెల్ అన్నది వీళ్ళకి ఈస్ట్రోజన్ చాలా కంప్లీట్గా లో అయిపోతుంది. ఈ లో అవ్వడం వల్ల ఏమవుతుందంటే వెజైనా డ్రైనెస్ అయిపోతుంది, తొందరగా డ్రైనెస్ వచ్చేసింది. సో దానివల్ల మనం చేతులు ఫ్రీక్వెంట్గా పెట్టడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది తొందరగా వీరికి వచ్చేస్తుంది. సో ఈ లేడీస్లో ఇది ఎక్కువగా, మళ్ళీ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజెస్ వల్ల కూడా ఈ లేడీస్లోనే ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా చూస్తాం. సో దీనికి మనం ఎప్పుడైనా పర్సనల్ హైజీనిక్ కండిషన్స్ మెయింటైన్ చేసుకుంటే వీటిని వీళ్ళకి ఎక్కువగా స్ప్రెడ్ కాకుండా అన్నది మనం చూసుకుంటాం.
అంటే ఇన్ఫెక్షన్స్ కొన్నిసార్లు మనం కొన్ని సందర్భాల్లో బయట వాష్రూమ్స్ కూడా వాడవలసి వస్తుంది.
అవును. ఉమ్.
అలాంటి సందర్భంలో కూడా ఇవి వస్తూ ఉంటాయంటారా?
ఫస్ట్ ఇమ్యూనిటీ ఎప్పుడైనా తగ్గిపోయింది అనుకోండి, ఈ ఇన్ఫెక్షన్స్ అన్నవి ఫ్రీక్వెంట్గా వచ్చేస్తాయి. సో అది మనం ఎంత హైజీనిక్గా ఎంత ట్రై చేసినా కూడా ఎప్పుడైనా ఇమ్యూని ఇమ్యూనిటీ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంటే ఈ ఫ్రీక్వెన్సీ అన్నది, ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో ఇమ్యూనిటీ స్ట్రాంగ్ బిల్డప్ చేసుకుంటే ఫ్రీక్వెన్సీ అన్నది తగ్గిపోతుంది. ఒకవేళ వచ్చినా కూడా మనం హోమియోపతి మెడిసిన్స్ తీసుకుంటే ఈ ఫ్రీక్వెన్సీ అన్నది తగ్గించవచ్చు, టెండెన్సీ అన్నది తగ్గించవచ్చు. మనకు మెడిసిన్స్ ఏం చేస్తాయి అంటే ఇప్పుడు మాటి మాటికి వస్తుంది వాళ్ళకి, every month every two times infections వస్తూ ఉంటాయి. మన మెడిసిన్స్ ఏం చేస్తాయి అంటే ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తాయి, ఫ్రీక్వెన్సీ అనేది తక్కువ చేస్తుంది. దేని వల్ల వస్తుంది? హోమియో మెడిసిన్స్ రూట్ కాజ్ నుంచి మనకి ట్రీట్ చేస్తుంది కాబట్టి దేని వల్ల వస్తుంది అనేది మనం ముందుగా చూసుకోవాలి. స్టోన్స్ వల్ల వస్తుందా, లేదు అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజెస్ వల్ల వస్తుందా, ఇప్పుడు మగవారిలో చూసుకుంటే ప్రోస్టోమెగాలి వాపు వల్ల వచ్చిందా, ఆ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ వల్ల వచ్చిందా, స్ట్రిక్చర్ వల్ల వచ్చిందా, కాజ్ చూసుకొని ఇస్తే ఫ్రీక్వెన్సీ తగ్గుతుంది, వాళ్ళకి సిమ్టమ్స్ తగ్గుతాయి. ప్రైమరీ స్టేజెస్లో ఉంటే తొందరగా తగ్గిపోతుంది. కొన్ని మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల ఏంటి అంటే ఇన్స్టెంట్గా తగ్గిపోతుంది. క్యాంథారిస్ అనే హోమియో మెడిసిన్ ఉంటుంది, ఇది వాడడం వల్ల వన్ టూ డేస్లో తొందరగా మనకి యాంటీబయాటిక్స్ యూస్ చేసుకోకుండా ఫర్దర్గా ఇన్ఫెక్షన్ అన్నది ఇంకా ఎక్కువ స్ప్రెడ్ కాకుండా ఈ మెడిసిన్ చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అకార్డింగ్ టు మనకి ఆడవారిలో చూసుకున్నట్టయితే కొందరికి సెపియా అన్న మెడిసిన్ కానీ, స్టెఫిసాగ్రియా అన్న మెడిసిన్ న్యూ న్యూలీ మ్యారీడ్ కపుల్స్లో ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో వీళ్ళకి స్టెఫిసాగ్రియా అన్న మెడిసిన్ ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మగవారిలో వచ్చేసరికి మనం చెప్పుకున్నాం ప్రోస్టోమెగాలి, అందులో వాళ్ళకి ఏ గ్లాండ్ ఏ స్టేజ్లో ఉంది మళ్ళీ అది కూడా చూసుకోవాలి. ప్రోస్టోమెగాలి అనేది ఏ గ్రేడ్లో ఉండి వాళ్ళు సఫర్ అవుతున్నారు, స్ట్రిక్చర్ అనేది ఏ రీజియన్లో అవుతుంది అన్నది కూడా మనం చూసుకొని దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇస్తే కనుక ఇన్ఫెక్షన్స్ తొందరగా ఈ హోమ్ రెమెడీస్ తీసుకుంటూ మన మెడిసిన్స్ వాడడం వల్ల ఇన్ఫెక్షన్ తొందరగా రికవరీ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది.
ఇప్పుడు మీరు చెప్పిన మెడిసిన్ ఫస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకే ఇమీడియట్గా తగ్గిస్తుందా, లేకపోతే ఏ స్టేజ్లో ఉన్న వారికైనా తగ్గిస్తుంది అంటారా?
ఫస్ట్ నేను చెప్పిన మెడిసిన్ క్యాంథారిస్ అయితే ప్రైమరీ స్టేజెస్లో అంటే మంట నొప్పి అనేది ఈ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది. మనకి యాంటీబయాటిక్స్ వెళ్ళకుండా ఈ మెడిసిన్ టూ టు త్రీ డేస్తో తొందరగా తగ్గిపోతుంది. ఇది ఇచ్చినా తగ్గవట్లేదు అంటే అప్పుడు మనం ఎవాల్యుయేట్ చేసుకోవాలి దేనివల్ల వస్తుంది. మనం కేస్ టేకింగ్లో వీళ్ళకి ఎందువల్ల వచ్చింది అన్నది తీసుకొని ఏ పార్ట్ ఎఫెక్ట్ అయ్యింది, ఫీవర్ వస్తుందా, మరి చిల్స్ వస్తున్నాయా, మెనోపాజల్ ఆడవారిలో చూసుకుంటే మెనోపాజల్ స్టేజ్ వల్ల వస్తుందా, కాజ్ చూసుకొని వాళ్ళకి సిమ్టమాటిక్గా మనం చూసుకొని కాన్స్టిట్యూషనల్గా మెడిసిన్స్ ఇచ్చినట్టయితే ఇంకా బెస్ట్ రిజల్ట్ అన్నది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మనకు హోమియోపతిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటారు దీనికి?
అదే కాన్స్టిట్యూషనల్గా చెప్పాను, అకార్డింగ్ టు ఏజ్ ఫ్యాక్టర్ కూడా చూసుకో. కొందరిలో పిల్లలకి మాటి మాటికి వస్తుంది, వాళ్ళు పర్సనల్ హైజీనిక్ సరిగ్గా వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు యూరిన్ అనేది బిగబట్టేసుకుంటారు, బయట వెళ్ళడం కొందరికి ఇష్టపడరు. వాటి వల్ల ఏమవుతుంది, మళ్ళీ ఇన్ఫెక్షన్స్ తొందరగా కాన్సెంట్రిక్ అయిపోయి యూరిన్ అనేది క్రిస్టల్స్ ఫామ్ అయిపోయి అప్పుడు స్టోన్స్ ఫామ్ అయిపోయి వాళ్ళకి వేరే మెడిసిన్స్ ఉంటాయి. ఇప్పుడు మగవారిలో చెప్పాం ప్రోస్టోమెగాలి కానీ యూరెథ్రైటిస్ కానీ ఇలా వస్తుంది కదా, వీళ్ళకి వేరే మెడిసిన్స్ ఉంటాయి ఏజ్ ఫ్యాక్టర్గా. లేడీస్లో చెప్పుకున్నట్టయితే మళ్ళీ మెనోపాజల్ ఉంటుంది, ప్రెగ్నెన్సీ కండిషన్స్ వీళ్ళకి వస్తాయి. సో వీళ్ళకి వేరే మెడిసిన్స్. సో అకార్డింగ్ టు మనం ఏజ్ చూసుకోవాలి, వాళ్ళ దేని వల్ల వస్తుంది కాజ్ చూసుకోవాలి, ఏ స్టేజ్లో అన్నది చూసుకోవాలి, ఎంత ఎఫెక్ట్ అయ్యింది, ఇవన్నీ డయాగ్నోస్ చేసుకుంటూ ట్రీట్మెంట్ ఇస్తే కంప్లీట్గా క్యూర్ అనేది మనం చూడొచ్చు.
అంటే ప్రెగ్నెంట్ లేడీస్కి ట్రీట్మెంట్ ఏమైనా మారుతుందంటారా?
మనకి హోమియో మెడిసిన్స్ ఎప్పుడైనా ప్రెగ్నెన్సీలో సేఫ్ మెడిసిన్స్. మనం ఏ యాంటీబయాటిక్స్ వాళ్ళకి వెళ్లకుండా వీళ్ళకి కాన్స్టిపేషన్ ఉందనుకోండి, ముందు మనం దాన్ని ట్రీట్ చేయాలి. సో దానివల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయా, సో వాళ్ళకి మంచి ఫైబర్ ఫుడ్ కంటెంట్ తీసుకోమని చెప్తూ, వాళ్ళకి వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోమని చెప్తూ, మన హోమ్ రెమెడీస్ చెప్తూ, మన హోమియోపతిక్ మెడిసిన్స్ కూడా మనం చెప్పుకోవచ్చు.
అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీకి, ప్రెగ్నెంట్గా ఉన్న ఎవరైతే లేడీ ఉన్నారో ఆ బేబీకి ఎఫెక్ట్ అవ్వకుండానే మనం ట్రీట్మెంట్ అనేది చేయొచ్చు అంటారు.
చేయొచ్చు, Safe medicines, side effects zero side effects అస్సలే ఉండవు.
చాలా సేఫ్గా ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
మనం ఇచ్చే మెడిసిన్ కూడా వాళ్ళకి స్టార్టింగ్ చిన్న డోసెస్ నుంచే ఇస్తాము. వాళ్ళ బాడీ డెవలప్మెంట్ లోపల బేబీ కూడా ఫార్మేషన్కి కూడా ఈ మెడిసిన్స్ అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి.
అయితే ఫైనల్గా వచ్చేసి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు మేడం ఇలాంటివి రాకుండా ఉండాలంటే?
ఫస్ట్ మనకి యూరిన్ మంట ఇలాంటివి రాకుండా ఉండాలి అంటే health, personal hygienic condition first main primary cause అదే. అదే అది తీసుకుంటేనే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వదు. ఫస్ట్ ఎస్టీడీస్ అనుకున్నాం కదా, ఇది ఒకరి నుంచి ఒకరు. ఇంకొకటి కొందరిలో ఎక్కువ కాంట్రాసెప్టివ్ డివైజెస్ యూస్ చేయడం వల్ల, ఓసీ పిల్స్ యూస్ చేయడం వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తాయి. సో వీటిని ఎంతవరకు తగ్గించుకుంటే అంత మంచిది. నెక్స్ట్ వాటర్ హైజెనిక్గా ఉండడము, నెక్స్ట్ వాటర్ ఇంటేక్ ఎక్కువగా తీసుకోవడం, చిన్న చిన్న చిట్కాలు ఇంట్లో తీసుకోవడం, సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం, బాడీ ఇమ్యూనిటీ అన్నది ఇంక్రీజ్ చేసుకోవడం. ఒకవేళ డయాబెటిక్ వాళ్ళు అయ్యి ఉంటే వాళ్ళని ఎప్పుడు కంట్రోల్ చేసుకోవడం, మానిటర్ చేసుకోవాలి వాళ్ళకి ఎంతగా ఉంది. ఈ గ్లూకోజ్ ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తొందరగా అట్రాక్ట్ చేస్తాయి, యూరిన్లో గ్లూకోజ్ వచ్చేస్తుంది. సో ఇన్ఫెక్షన్కి అది ఒక మంచి ఫుడ్ లాగా ఉంటుంది కదా, ఈ గ్లూకోజ్ ఈ డయాబెటిక్ వాళ్ళకి ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ చూసుకున్నట్టయితే లేడీస్లో ఎందుకు వస్తుంది, వాళ్ళ కాజ్ ఏమొస్తుంది అది కూడా చూసి దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇస్తే తొందరగా అన్నది ఇది ఎరాడికేట్ చేయడానికి మనకి యూజ్ అవుతుంది.
అలాగే వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వచ్చిన వాళ్ళదే మనకి చెప్తున్నట్టుగా వాటర్ ఇంటేక్ తీసుకోవడం, మజ్జిగ ఎక్కువగా వా తీసుకోవడము, సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం, చెప్పినట్టు క్రేన్ బెర్రీ సప్లిమెంట్స్ అన్నాం, బ్లూబెర్రీస్ కానీ సిట్రస్ ఫ్రూట్స్, నారింజ ఎక్కువ, పెరుగు ఎక్కువ కన్సెప్ట్ చేయడం, హైడ్రేషన్లో ఉండాలి వాళ్ళు ఎప్పుడు, అది ఒక్కటి చెక్ చేసుకోవాలి. వాటర్, కోకోనట్ వాటర్, మజ్జిగ తీసుకోవడము, పెరుగు ఎక్కువ తీసుకోవడము, ఫ్రూట్స్ చెప్పినట్టు నేను పైనాపిల్ ఎక్కువగా తీసుకోవడం, వీళ్ళు ఎక్కువ మెగ్నీషియం, ఐరన్ ఉన్న ఫుడ్, బనానా ఎక్కువగా తీసుకోవడం, జామకాయ ఎక్కువ తీసుకోవడం, ఈ ఫుడ్స్లో ఎక్కువగా ఈ ఫ్రూట్స్ వల్ల కూడా వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ ఎక్కువగా స్ట్రాంగ్ అయిపోయి వీళ్ళకి రికరెంట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా హెల్ప్ చేస్తాయి.
ఇప్పుడు మీరు అన్నారు ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఏదైనా ఒకటి మంచిది అంటే ఇంకా కంటిన్యూస్ గా అవే తినడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో వీటిని మనం ఏ రకంగా తీసుకోవాలి?
ఎప్పుడైనా వాళ్ళ బాడీ ఏజ్ ఫ్యాక్టర్గా చూసుకోవాలి. ఇప్పుడు నేను డయాబెటీస్కి చెప్పాను, వాళ్ళకి ఏంటి ఎక్కువగా బనానా తీసుకోకూడదు, ఆ డేలో వన్ బనానానే తీసుకోవాలి. ఎక్కువగా తీసుకోవడం వల్ల వీళ్ళకి ఈ మెగ్నీషియం ఎక్కువ అయిపోయి, ఈ సోడియం కానీ ఈ లెవెల్స్ ఎక్కువ అయిపోయి మళ్ళీ కిడ్నీ మీద ఫిల్టరేషన్లో దెబ్బతీస్తుంది. సో కొన్ని పర్టికులర్ కండిషన్స్లో వీళ్ళు తీసుకోకూడదు. ఈ బనానా అన్నది మనము ప్రెగ్నెంట్ లేడీస్కి ప్రిఫర్ చేయొచ్చు, పిల్లలకి, ఎందుకంటే వీళ్ళకి కాన్స్టిపేషన్ మళ్ళీ ఇంకో కాంప్లికేషన్ వస్తుంది కాబట్టి వీళ్ళకి ఈజీ ఫైబర్ ఫుడ్ ఉంటుంది కాబట్టి వీళ్ళకి బనానా చెప్తాం. మళ్ళీ జామకాయ అనేది ఎవ్రీ వన్ తీసుకోవచ్చు. మళ్ళీ ఇది కూడా కిడ్నీ ఎక్కువగా ఫిల్టరేషన్ తొందరగా చెయ్యదు ఇది. సో వీళ్ళకి కూడా కొన్ని conditions per day only one జామకాయ అలా తీసుకోవడం కూడా మనం చెప్తాం. కొన్ని కండిషన్స్ రీనల్ ఫెయిల్యూర్ కండిషన్స్ ఉండే అలాంటి వాళ్ళు మనం వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోకూడదని చెప్పాలి, చాలా తక్కువ పర్ డేలో వన్ టు టూ లీటర్స్ వరకే వాళ్ళకి రెస్ట్రిక్ట్ చేయాలి. ఆ కండిషన్స్లో ట్రీట్మెంట్ అనేది ఇంకాస్త కాంప్లికేట్ అవుతుంది. వీళ్ళకి మనం డైట్ని మాడిఫై చేయాలి, వాటర్ ఎక్కువ తీసుకోవడానికి ఉండదు. దీని ప్రకారంగా వీళ్ళకి మెడికేషన్స్ కానీ డోసేజెస్ని చూసుకొని వీళ్ళది ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఉంటే ఈ రీనల్ డ్యామేజ్ కానీ ఫెయిల్యూర్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి డైట్ రిస్ట్రిక్షన్స్ చేంజ్ చేస్తూ మెడికేషన్స్ కూడా అలాగే ఇవ్వాలి మనం.
అంటే కేసు అనేది ఒకరి నుంచి అదే ఒకరి నుంచి ఇంకొకరికి కంప్లీట్ గా వేరియేషన్ ఉంటుంది.
ఉంటుంది, ట్రీట్మెంట్
కొంతమందికి ఒకలాంటి ట్రీట్మెంట్ ఉంటే కొంతమందికి ఒకలాంటి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
ఏజ్ ఫ్యాక్టర్, మనము జెండర్ ఫ్యాక్టర్ చూసుకొని దాని ప్రకారంగా డైట్ని చూసుకోవాలి, వాళ్ళకి డోసేజ్ చూసుకోవాలి, వాళ్ళకు ఉన్న ప్రికాషన్స్ కూడా మనం చెప్తూ మార్చుతూ ఉండాలి వీటికి.
అంటే ఫైనల్ గా ఏమంటారంటే ఎవరికైనా ఎలాంటి స్టేజెస్ కనుక వస్తే ఒక టూ త్రీ డేస్ మాత్రమే చూసి వాళ్ళు వెంటనే కన్సల్ట్ చేయడం అనేది చాలా మంచిది.
చూసి ఖచ్చితంగా.
ఇవి చెప్తున్నారు కదా అని చెప్పి హోమ్ రెమెడీస్ కూడా తీసేసుకోకూడదు. ఎందుకంటే మన బాడీ ఉన్న కండిషన్ ఏంటనేది మనకి కంప్లీట్ గా అవేర్నెస్ ఉండి తెలిస్తే ఓకే.
అవును,
లేదు అన్నప్పుడు మనం ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి వారి సలహా ప్రకారం వెళ్ళడం అనేది చాలా మంచిది అంటారు.
హ్మ్. అవును, ఖచ్చితంగా.
చాలా చక్కగా చెప్పారు మేడం. అంటే ఆ ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, వాటికి రావడానికి రీజన్స్ ఏంటి, అంటే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి అనేవన్నీ కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Thank you so much.
Thank you madam.